డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం వేళ వినూత్న రీతిలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ దృశ్యం జగిత్యాల గ్రామీణ మండలం జాబితాపూర్ గ్రామంలోని గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. కల్లుగీత కార్మికుడు మునిందర్ గౌడ్ తాటి చెట్టును యాభై ఫీట్ల ఎత్తుకెక్కి పదిహేను ఫీట్ల జాతీయ జెండాను ఆవిష్కరించాడు. దేశభక్తితో కలిపి కల్లుగీత కార్మికుడు తన వృత్తిలో భాగమై ఈ ప్రయత్నం చేశాడు. ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న ఈ వేడుక అందరినీ అబ్బురపరుస్తుంది. కల్లుగీత కార్మికుడు గ్రామస్తుల నుంచి ప్రశంసలు అందుకున్నాడు.